జగన్ జైలుకే రానంటే కుదరదు అంటున్న ఇప్పుడు చంద్రబాబు సర్కార్. మొత్తానికి వైఎస్ జగన్ ఇప్పుడు తాడేపల్లి ఇంటి చుట్టూ కూడా గ్రిల్స్ అమర్చుకున్నారు. ఇక ఎవరు వచ్చి రాళ్ళు విసిరినా, చెప్పులు విసిరినా, టమాటాలతో విసిరి కొట్టినా కూడా తగలొద్దు అంటూ ఆయన సెక్యూరిటీ కోసం లోపలికి ఎవరిని రానివ్వకుండా గ్రిల్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాడు తాడేపల్లి ఫామ్ హౌస్లో. ఇక మొత్తానికి ఋషికొండపై జనం సొమ్ముతో కట్టుకున్న జల్సామహల్ గుట్టు రట్టు చేశారు. పర్యావరణానికి గండి కొట్టి, నిబంధనలకు మస్కా కొట్టి కోర్టుకు ఏమర్చి నిర్మాణం సాగిస్తున్న సమయంలోనే ఈ ప్యాలెస్ను హంగులు జనం సొమ్ముతో కట్టుకున్నట్టు ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తుంది. ఇక ఋషికొండపై ఇంత దారుణంగా జనాల సొమ్ము వాడుకుంటూ గండి కొడతారని ఎప్పుడు కూడా ఎవరు ఊహించలేదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ జల్సా ప్యాలెస్ పేరిట అక్టోబర్ పది రెండు వేల ఇరవై మూడులో ప్రముఖ ఛానల్లో ప్రచురించింది. నిర్మాణం పూర్తయిన ఈ ప్యాలెస్లోకి నిన్న అడుగుపెట్టిన వారు విస్తుపోయేలా అత్యంత ఖరీదైన గృహాలంకరణ వస్తువులను తలుక్కుమనేలా ఫ్లోరింగ్ నిర్మాణాలు సర్వత్రా పరుచుకొని కనిపించాయి. మొత్తానికి నిన్న గంట ఎంటర్ అవడంతో మొత్తం గంటతో మొత్తం మోగించి బయటకు తీశాడు. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ఎప్పుడెప్పుడా అని అరెస్టుకు సిద్ధమంటూ ఇటు జగన్ సర్కార్కి మొత్తానికి ఆయన హయామంలో కూడా ఏది చేసినా కూడా నడిచింది. కానీ ఇప్పుడు చంద్రబాబు సర్కార్లో అవన్నీ పనికిరావు, అవన్నీ పని కూడా చేయవు. ఇప్పటికే ఐదు వందల పైగా కోట్లతో నువ్వు నిర్మించినటువంటి ఈ యొక్క రాజమహల్ని నువ్వు జనాలని మోసం చేస్తూ ఇంత దారుణంగా పాల్పడతావని ఏ రోజు అనుకోలేదంటూ ఇప్పుడు జన సైనికులు ఇటు tdp కార్యకర్తలు కూడా దుమ్మెత్తిపోస్తున్నారు. విలువలు, విశ్వసనీయత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాజీగా మారిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలుకుతున్న చిలక పలుకులివి. ఆయనవి మాటలు మాత్రమే, ఆచరణకు ఆమడ దూరం. ఋషికొండ మీద జనం సొమ్ముతో విలాస ప్యాలెస్ నిర్మించిన ఆయన ఇదే ముసుగులో దగ్గరి బంధువులకు కోట్లు కుమ్మరించాడు. పర్యావరణాన్ని పణంగా పెట్టి వందల కోట్ల ప్రజాధనం నీళ్లుగా ఖర్చు చేసి వారితో ఋషికొండ ప్యాలెస్ కట్టించుకున్నారు. చెవ్వ సుప్రియారెడ్డి అనే సమీప బంధువే జగన్ అభిరుచికి తగినట్లుగా భారతిరెడ్డి ఇష్టాలను బట్టి అందమైన డిజైన్లను, ఇంటీరియర్ను రూపొందించారు. జగన్ వద్ద నాడు IT సలహాదారుడుగా పనిచేసిన దేవిరెడ్డి శ్రీధర్ రెడ్డి భార్య సుప్రియారెడ్డి జగన్ తరపున ఇసుక వ్యాపార సామ్రాజ్యాన్ని నడిపిన సోదరుడు అనిల్ రెడ్డికి ఈ సమీప బంధువు ఈమె.
ఆమెది జగన్ది ఒకే ఊరు, ఉమ్మడి కడప జిల్లా బాఖ్రాపురంలో వీరికి పక్కపక్క ఇల్లే. ఇక సుప్రియారెడ్డికి చెందిన Pantheon Designs India Private Limited కంపెనీకి రిషికొండ టూరిజం ప్రాజెక్టుకు డిజైన్స్, ఆర్కిటెక్చర్, ఇంటీరియర్ ప్రాజెక్టును ఇచ్చారు. ఒక ఋషికొండనే కాదు, రాష్ట్రంలో టూరిజం ప్రాజెక్టులన్నీ ఈ సంస్థకే అప్పగించినట్లుగా నాటి జగన్ ప్రభుత్వం ఓ నోట్ ఫైల్లో పేర్కొంది. అయితే ఆ కంపెనీకి ఏ ప్రాతిపదికన వర్క్ ఇచ్చారు? ఆ సంస్థకు ఉన్న అర్హతలు, అనుభవం ఏ పాటివో ఎవరికీ తెలియదు. అసలు ఆ సంస్థకు టెండర్ ఎలా ఇచ్చారనేది ఆ శాఖలో ఉన్నవారికి తెలియదు. కానీ ఆ సంస్థే రిషికొండ ప్రాజెక్టులో కర్త, కర్మ, క్రియగా నిలిచింది. ఆ సంస్థ పేరిటే సుప్రియారెడ్డినే చక్రం తిప్పారు. ఫలితంగా ఆ ప్రాజెక్టు వ్యయం ఐదు వందల కోట్లకు చేరుకుంది. ఇందులో సుప్రియారెడ్డి చేరింది ఎంత? నిరాకరంగా ప్రభుత్వం ఋషికొండపై ఖర్చు పెట్టిందో తేలియాల్సి ఉంది. ఇదే తేలాలంటే సర్కార్ ఋషికొండ ప్రాజెక్ట్ వర్కులపై సిట్టు ప్రత్యేక దర్యాప్తు చేయించాలని పర్యావరణ ఆర్థికవేత్తలు డిమాండ్ చేస్తున్నారు. ఇక జగన్ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక కడప జిల్లాకు చెందిన దేవిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి అనే వ్యక్తిని తన IT సలహాదారుడిగా నియమించుకున్నారు. అయితే అప్పటికే ఆయన భార్య సుప్రియారెడ్డి జగన్ భవనాలను చక్కదిద్దుతున్నారు. జగన్కు చెందిన బెంగళూరు, హైదరాబాద్లోని లోటస్ పాండ్ ప్యాలెస్లకు హార్టికల్చర్, ఇంటీరియర్ డిజైన్లు, ఇంకా అదనపు హంగులు అద్దినది ఆమెనే. అయితే అప్పటికే ఆమెకు ప్రత్యేకంగా కంపెనీలు లేవు. రెండు వేల పంతొమ్మిదిలో మేలో జగన్ అధికారంలోకి వచ్చారు. తాడేపల్లిలోని తన ప్యాలెస్ను క్యాంప్ ఆఫీస్గా చేసుకున్నారు. ఇక ఆ తర్వాత కొద్ది నెలలకే ఆగస్టులో సుప్రియారెడ్డి డైరెక్ట్గా Pantheon Designs India Private Limited కంపెనీని ఏర్పాటు చేశారు. ఇందులో ఆమె భర్త దేవిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి, మరో వ్యక్తి డైరెక్టర్లుగా ఉన్నారు. తాడేపల్లి ప్యాలెస్ను పూర్తిస్థాయి క్యాంపు ఆఫీస్గా మార్చాక అందులో ఆర్టిక్లేచర్, ఇంటీరియర్ డిజైన్స్ సుప్రియారెడ్డివే చేశారని are and B వర్గాలు చెప్తున్నాయి. ఆమె డిజైన్స్ నచ్చిన తర్వాతే జగన్ కుటుంబం సుప్రియకు రిషికొండ ప్రాజెక్ట్ బాధ్యతలను అప్పగించినట్లు అధికార వర్గాలు చెప్తున్నాయి. ఇక జగన్ వ్యక్తిగతంగా తన ఇంటి నిర్మాణం, డిజైన్ పనులు సుప్రియారెడ్డికి ఇచ్చుకోవచ్చు. ఇందులో ఎవరికి ఎలాంటి అభ్యంతరం ఉండదు. కానీ ఋషికొండ ప్రాజెక్టుకు ప్రభుత్వంది ప్రభుత్వ నిధులతో చేపట్టే ఏ ప్రాజెక్ట్ అయినా ఒకరికి అప్పగించాలంటే నిర్దిష్టమైన మార్గదర్శకాలుంటాయి. టెండర్లు ఉంటాయి. ఇక ఆ టెండర్లను పిలవాలి, అర్హత ఉన్న కంపెనీలను ఎంపిక చేయాలి, ఆ తర్వాత వర్క్ వర్క్ ఆర్డర్ ఇవ్వాలి. మరి సుప్రియారెడ్డికి చెందిన పాంథనియన్ డిజైన్లకు ఏ ప్రాతిపదికన ఋషికొండ ప్రాజెక్ట్ అప్పగించారు? ఇప్పుడు ఇదే పెద్ద ప్రశ్న. నిజానికి ఋషికొండ ప్రాజెక్టు సంబంధించిన సమగ్ర ప్రాజెక్టుకు రిపోర్ట్ డిపిఆర్ సమాధానం అంటే తయారు చేసేందుకు టెండర్లు పిలవగా R V associates architects engineering consultants private limited bid దక్కించుకుంది. ప్రాజెక్టు వ్యయంలో మూడు శాతం ఫీజుకు ఆ సంస్థకి ఇచ్చేలా ఒప్పందం ఉంది. మరి Pantheon designs India private limited కంపెనీని ఎలా ఎంపిక చేశారు? ఆర్కిటెక్చరల్ ఇంటీరియర్ డిజైన్స్ కోసం టెండర్లు పిలిచారా? నామినేషన్ ప్రాతిపాదికన మరి ఇవన్నీ కూడా ఎలా వచ్చాయి అనేది ఇప్పుడు చర్చానీయాంశంగా మారింది. మొత్తానికి చూసుకుంటే సుప్రియారెడ్డి మొత్తం చక్రం తిప్పినట్టు మనకి ఇక్కడ చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. నామినేషన్ ప్రాతిపదికన ఇచ్చారా? వీటిల్లో ఏ ఒక్క ప్రశ్నకు సమాధానం కూడా లేదు. ఆ కంపెనీని ఎలా ఎంపిక చేశారో ప్రభుత్వం వద్ద ఏ రికార్డు లేదు. అయితే ప్రాథమిక ఆర్కిటెక్చరల్ ప్లాన్లకు ఆ సంస్థ డబ్బులు తీసుకోలేదని ప్రభుత్వం చెబుతుంది. ఓ ప్రైవేట్ సంస్థ ప్రభుత్వానికి ఉచితంగా సేవలంత సేవలు అందించగలదా? అలా అని జగన్ చెప్తే ప్రజలు నమ్మలా? టూరిజం చెబుతున్న వివరణలో మరో కోణం ఉంది. ప్రాథమిక డిజైన్లు ఉచితంగా ఇచ్చినా అసలు సిసైన డిజైన్లకు ఆ సంస్థ భారీగానే ఫీజులు తీసుకుంది. ఇక చెప్పకనే చెప్పినట్లు ఉంది. రిషికొండ ప్యాలెస్ బడ్జెట్ ఎంత? తొలుత ఎన్ని కోట్లతో నిర్మించాలనుకున్నారు? ఆ తర్వాత ఎన్ని కోట్లకు చేరిందో తెలిస్తే జగన్ అభిష్టాల విలువ ఎంత ఖరీదో తెలియపోతుంది. పేజీ వన్, పేజీ టూ భవనాల నిర్మాణం కోసం నూట ఇరవై కోట్ల వ్యయం కానుందని అంచనా వేశారు. కానీ ఇప్పుడు మొత్తం నాలుగు వందల యాభై కోట్లకు పైమాటే. ఇందులో అందాల కోసం నూట ఇరవై కోట్లకు పైగానే ఖర్చు పెట్టినట్లు తెలిసింది. బహిరంగ మార్కెట్లో వంద రూపాయలు దొరికే వస్తువును అంతర్జాతీయ ప్రమాణాల పేరు చెప్పి వెయ్యి రూపాయల పైన కొనుగోలు చేసినట్లు చెబుతున్నారు. ప్యాలెస్లో వాడిన కర్టెన్లు, వాటి పరికరాల ఖర్చు పది కోట్ల పైన ఉంటుందని చెబుతున్నారు. మళ్ళీ అధికారంలోకి వస్తారు. ఆయన భారత కుటుంబం రిషికొండ ప్యాలెస్లో నివాసం ఉంటారు. క్యాంపు ఆఫీస్ ఇక్కడే ఉంటుందన్న ధీమాతో ప్రభుత్వ సొమ్మును మంచినీళ్లు ప్రాయంలా ఖర్చు పెట్టించారు. ఇప్పటి వరకు ఎక్కడా ఇంత ఖర్చు పెట్టారు? ఏ కేటగిరీలో ఎంత వ్యయం చేశారో ఆడిటింగ్ జరగలేదు. ఏ పనికి ఎంత మేర నిధులు వాడినాలో పరిమితి లేదు. దీంతో అడిగినంత ఇచ్చేశారు. నచ్చినట్లుగా పరికరాలు కొన్నారు. ప్రజాధనాన్ని, పర్యావరణాన్ని పణంగా పెట్టి ఋషికొండ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లారు. ఈ ప్రాజెక్టుకు అధికార నిధులు దుర్వినియోగం బయటకు రావాలంటే ప్రత్యేకంగా సిట్తో విచారణ చేయించాలని పర్యావరణ ఆర్థికవేత్తలు కోరుతున్నారు. ఏమాత్రం అనుభవం లేని సుప్రియారెడ్డి కంపెనీకి కాంట్రాక్ట్ ఎలా ఇచ్చారో నిగ్గు తేల్చాలని ఇందులో జగన్ ఇతరులు ఆ పాత్రపై విచారించాలని వారు కోరుతున్నారు. సుప్రియారెడ్డి ఇచ్చిన సలహాలు, సూచనలు చాలా ఖరీదైనవని ఋషికొండ ప్యాలెస్లో ఏర్పాట్లు వాటిపై చేసిన వ్యయాన్ని పరిశీలిస్తే అర్థమవుతుంది. ప్రభుత్వ సొమ్మే కదా, అన్ని డిజైన్లు, ఇంటీరియర్లకు ఇంత హంగులు ఆర్భాటాలకు అడ్డగోలుగా ఖర్చు చేయించారని అధికార వర్గాలు చెప్తున్నారు. యూరోపియన్, ఇటాలియన్, అమెరికన్ సాంప్రదాయాలు కొట్టినట్లు కనబడేలా ఖరీదైన డిజైన్లు చేయించారని, దానిపై పరిమితి మించిన ఖర్చు చేయించారని పర్యాటక శాఖకు చెందిన ఓ సీనియర్ అధికారి చెప్తున్నారు. అమ్మగారు చెప్పినట్లు చేయండి, అన్నీ the best ఉండాలి, ఎందరో రాజీ పడినట్లుగా ఇంటీరియర్స్ ఉండకూడదు అని పలు సందర్భాల్లో ప్యాలెస్ నుంచి టూరిజంలో ఓ ఉన్నతాధికారికి ఆదేశాలు వచ్చినట్టు తెలుస్తుంది. మొత్తానికి జగన్ చేసిన కుంభకోణం కొన్ని వందల కోట్లు. మొత్తానికి ఇక నువ్వు జైలుకు బయలుదేరు, నువ్వు రాను అంటే కుదరదు అంటూ ఇప్పుడు చంద్రబాబు సర్కార్ ఆయనకు గట్టిగానే వార్నింగ్ ఇచ్చేసింది.